ఫ్యాటీ లివర్కు సంబంధించినటువంటి వీడియో, అంటే ఫస్ట్ వీడియో ఫ్యాటీ లివర్కి సంబంధించి నేను ఒక వీడియో చేయటం జరిగింది. మిత్రులారా, మీరు ఆ వీడియో చూడకపోతే నేను ఈ కింద డిస్క్రిప్షన్లో దాని లింక్ ఇస్తాను, అది కూడా చూడండి. ఎటువంటి మూలిక ఆహారం తీసుకోవటం వల్ల మనం ఈ ఫ్యాటీ లివర్ నుంచి బయటపడవచ్చో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్యాటీ లివర్ అనేది అధికంగా ఆల్కహాల్ తీసుకున్నప్పుడు వస్తుంది. అదేవిధంగా అధికంగా ఆహారం తీసుకున్న మనకు ఫ్యాటీ లివర్ వచ్చే అవకాశం ఉంది, వస్తుంది కూడా. చాలామంది కూడా ఫ్యాటీ లివర్తో బాధపడుతున్నారు. మనకు వచ్చేటటువంటి అనేక జబ్బులకు మూల కారణం మన లివర్ అనేది అందరూ గ్రహించాలి. ఇది మనకి అంటే బయటకు కనిపించని ఒక కెమికల్ ఫ్యాక్టరీ లాంటిది. మనం ఎటువంటి ఆహార పదార్థాలు కానీ లేకపోతే ఏది తీసుకున్నా సరే ఈ కెమికల్ ఫ్యాక్టరీ అనేది ఫిల్టరేషన్ చేసి మనకు ఉపయోగపడేవి, ఉపయోగపడనివి అవన్నిటినీ కూడా ఎలా చేయాలనేది మరి దేవుడు సృష్టించినటువంటి ఈ సృష్టిలో మన లివర్ అనేది, లివర్కు చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ లివర్ను మనం రక్షించుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా మీకు మొదటి వీడియోలో కూడా చెప్పాను, DH diet 45 days అనేది పాటించాలి, తప్పనిసరిగా పాటించాలి. DH diet చేస్తూ మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే కింద నా నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఈ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే నేను మళ్ళీ మీకు సవివరంగా తెలియచేస్తాను. ఇక ఫ్యాటీ లివర్ వచ్చిన వారు DH డైట్లో కొంత మార్పు చేసుకోవాలి. అంటే స్టాండర్డ్ డైట్ అనేది వేరే ఉంటుంది. ఇప్పుడు ఈ ఫ్యాటీ లివర్తో బాధపడేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎటువంటి ఫ్యాటీ లివర్ అన్నా కావచ్చు, అధిక ఆహారం తీసుకోవడం వల్ల వచ్చినటువంటి ఫ్యాటీ లివర్ కావచ్చు, లేదా ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ కావచ్చు, ఏదైనా మనకి అది ఏ గ్రేడ్ ఉన్నా, ఫస్ట్ గ్రేడా సెకండ్ గ్రేడ్, అది ఏ గ్రేడ్ అయినా కావచ్చు. సో మనకి మనం తీసుకోవాల్సింది ఏంటంటే DH డైట్లో ఏ విధంగా అయితే మనం ఉదయం పూట ఫ్రూట్స్ తీసుకుంటామో అదేవిధంగా ఇక్కడ మనం ఫ్రూట్స్ అంటే 1 కేజీ శరీర బరువుకి 10 గ్రాముల ఫ్రూట్స్ ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మనం ఫ్రూట్స్ తీసుకోవడం DH డైట్లో జరుగుతుంది. కానీ ఇక్కడ ఎవరైతే లివర్ ప్రాబ్లంతో బాధపడుతున్నారో సుమారు 60 కేజీలు బరువు ఉన్నటువంటి వ్యక్తికి 200 గ్రాముల మనం ఈ గుమ్మడి పల్పును తీసుకొని దాన్ని జ్యూస్ చేసుకోవాలి. దాంతోపాటు మనం పేషెంట్కి నైట్రిక్ ఆక్సైడ్ కూడా అవసరం కాబట్టి మనకి అందుబాటులో ఉండేటటువంటి పచ్చకూరలు అంటే మనకు కొత్తిమీర కానివ్వండి, పుదీనా, కరివేపాకు, అదేవిధంగా మనకి మునగాకు, దాంతోపాటు మన పాలకూర లాంటివి సంథింగ్ మీరు ఏ ఆకుకూర తినగలుగుతారో అటువంటి పచ్చ ఆకుకూర తీసుకోవాలి. ఎంత తీసుకోవాలి అంటే 1 కేజీ శరీర బరువుకి 1 గ్రాము చొప్పున. సపోజ్ ఇప్పుడు 60 కేజీలు బరువు ఉన్నారనుకోండి, 60 కేజీలు బరువు ఉన్న వారికి 60 కేజీల గ్రీన్ జ్యూస్ తీసుకోవాలి. అయితే ఇక్కడ ఏం చేయాలంటే మనం ఇప్పుడు ఈ గుమ్మడికాయ జ్యూస్లో ఇది 60 గ్రాముల పచ్చకూర లేదా 4 రకాలు మీకు తోస్తే 4 రకాలు కూడా వేసి మిక్స్ చేసుకోండి, ఎటువంటి హెల్త్ ప్రాబ్లం ఉండదు. ఈ ఆకుకూర కూడా దాంట్లో జ్యూస్లో కలుపుకోవాలి. ఇప్పుడు 200 గ్రాములు ప్లస్ ఇది ఒక 60 గ్రాములు. ఒకవేళ మీరు 60 గ్రాములు ఆకుకూర జ్యూస్ తీసుకోలేకపోతున్నారనుకోండి, ఒక 30 గ్రాములు ఇప్పుడు తీసుకోవాలి, 30 గ్రాములు సాయంత్రం 5 గంటలప్పుడు తీసుకోవాలి. ఇప్పుడు మీరు ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ ఉదయాన్నే 7-8 గంటలకి మీరు బూడిద గుమ్మడికాయ జ్యూస్ తీసుకున్నారనుకోండి, 7 గంటలకు తీసుకుంటే ఒక గంట సేపు వరకు మీరు ఎటువంటి ఆహారాలు తీసుకోకూడదు. ఇప్పుడు మీ కేజీ శరీర బరువుకు 6 గ్రాములు లేదా 5 గ్రాములు చొప్పున ఫ్రూట్స్ తీసుకోండి. అంటే 60 కేజీలు ఉన్నారనుకోండి, ఒక 300 గ్రాముల ఫ్రూట్స్ మీరు తీసుకోవచ్చు. తర్వాత 12 గంటలకి మీరు లంచ్కి వెళ్ళేటప్పుడు మరలా మీరు ఈ కీరదోస, క్యారెట్, బీట్రూటు, టమాటా మీకు ఏవి దొరికితే అవి, ముల్లంగి ఏవైనా సరే అవి మళ్ళీ మనం ఏం చేయాలంటే 5 గ్రాముల చొప్పున 4 రకాలు, 3 రకాలు, మనకి ఎన్ని రకాలు దొరికితే అన్ని రకాలు తీసుకొని దాన్ని మనం సలాడ్ రూపంలో తీసుకోవాలి. అది తీసుకున్న తర్వాత దాంతోపాటు మనం ఆహారం అంటే ఫస్ట్ ప్లేటుకు సలాడ్ తీసుకొని రెండో ప్లేటుగా మనం రోజు తినే ఆహారం తీసుకోవాలి. కానీ డిహెచ్ డైట్ షీట్ అనేది మీరు తప్పనిసరిగా చదవాలి, ఎందుకంటే దాంట్లో కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. అవన్నీ కూడా నేను మీకు వీడియోలో చెప్పలేకపోవచ్చు, ఎందుకంటే వీడియో అనేది చాలా లెంతీ అవుతే మన మిత్రులు వెంటనే స్కిప్ చేసేస్తారు, మరో వీడియోకి వెళ్తారు. సో మరి హెల్త్ వీడియోస్ అనేది ఎవరు కూడా ఎక్కువగా చూడరు, ఎందుకంటే వాళ్ళకి హెల్త్, ఎవరికి హెల్త్ అవసరం లేదు. హాస్పిటల్కి వెళ్తారు, మరి డబ్బులు మాత్రం ఎంత ఇవ్వాలో అంత ఇచ్చేసి వస్తారు. సో మనం అనేది ఏంటంటే సింపుల్గా చెప్పేస్తే త్వరగా వింటారనేది చెప్తున్నాను. అదేవిధంగా సాయంత్రం మరలా 6 గంటలప్పుడు మరలా మనం ఏం చేయాలి, సేమ్ 6 గంటలకి కేజీ శరీర బరువుకు 5 గ్రాముల చొప్పున కీరదోస, క్యారెట్, బీట్రూటు, టమాటా, ముల్లంగి ఏదో మొత్తం మీద మనం తినే సలాడ్ని 2-3 రకాలు చూసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫస్ట్ అవి నెమ్మదిగా తిన్న తర్వాత సెకండ్ ప్లేటు మీరు రోజు తినే ఆహారం తినవచ్చు. ఒకవేళ మీకు ఎక్కువగా ప్రాబ్లం ఉంటే రెండో ప్లేట్ అనేది ఆఫ్ చేయాలి. ఆఫ్ చేసి ఫస్ట్ ప్లేటు కీరదోస, క్యారెట్, బీట్రూట్ లాంటివి తినేసి మీరు మామూలుగా వాటర్ తీసుకుంటే సరిపోద్ది. అది మన ఫ్యాటీ లివర్ అనేది నెమ్మది నెమ్మదిగా తగ్గుతుంది. దీంతోపాటు మీకు
వెల్లుల్లిపాయలు ఒక 2 ముక్కలు తీసుకొని వాటిని కొంచెం పెనం మీద వేయించండి. వేయించిన తర్వాత వాటిని సాయంత్రం పూట తినాలి. మంచి పసుపు తెప్పించుకోండి. ఎటువంటి మందు లేకుండా ఏజెన్సీలో కొంత పసుపు పండుతుంది, ఆ పసుపు తెప్పించుకోండి. ఆ పసుపుని మీరు 100 గ్రాములు పసుపు తీసుకోండి. అంటే 100 గ్రాములు పసుపు కొమ్ముల్ని మీరు తీసుకున్నారనుకోండి, దాంట్లో ఇంకోటి మిక్స్ చేయాల్సి ఉంటుంది. 100 గ్రాములు పసుపు తీసుకోవాలి. మిరియాలు కూడా 12.5 గ్రాములు మిరియాలు తీసుకోండి. ఈ రెండింటిని కలిపి మెత్తగా చూర్ణం చేసి ప్రతిరోజు మీరు ఉదయం ఒక 3 గ్రాములు ఏదో రకంగా ఈ పసుపుని తీసుకోవాలి. మీరు నీళ్ళలో కలిపి తాగుతారా, లేకపోతే మీరు తీసుకుంటున్నటువంటి సలాడ్తో కలిపి తీసుకుంటారా, మీరు ఎక్కడ తీసుకుంటారో ఏదో రకంగా ఉదయం పూట ఈ పసుపుని తీసుకోవాలి.
మొదట్లో నేను కూడా చెప్పాను, జీరో వోల్ట్స్ థెరపీ అనేది చూడండి. యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేసినా కానీ మీకు జీరో వోల్ట్స్ థెరపీ అనేది మీకు వీడియోలు చాలా ఉన్నాయి. అవి చూసి దాని ప్రకారం కూడా చేయాలి. తప్పనిసరిగా ప్రతిరోజు మీరు సమయాన్ని వెచ్చించి ఒక గంట పాటు శారీరక శ్రమ చేయాలి, అంటే వ్యాయామం చేస్తే సరిపోతుంది. ఈ రకంగా మీరు చేయటం వల్ల మీరు ఎంత ఫ్యాటీ లివర్తో ఉన్నా, ఎటువంటి ఇబ్బందులతో ఉన్నా సరే మీరు చాలా ఈజీగా బయటపడతారు. ఈ వీడియో మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన మిత్రులు లేదా ఈ ఫ్యాటీ లివర్ తోటి బాధపడుతున్న వారు ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. అందరూ కూడా ఏ జబ్బున్నా జబ్బు లేకపోయినా అందరూ కూడా 45 రోజుల పాటు డిహెచ్ డైట్ అనేది మీరు ఫాలో చేస్తే భవిష్యత్తులో ఎటువంటి జబ్బులు రాకుండా ఉంటాయి. ఫ్యాటీ లివర్ తోటి బాధపడుతున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా దయచేసి ఈ వీడియోని ఒకరికి ఒకరు షేర్ చేసుకోండి. ఎందుకంటే ఇది చాలా ఉపయోగకరమైన వీడియో సమాజం కోసం, అదేవిధంగా అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఉచితంగా అన్నీ అందించాలనే ఉద్దేశంతో ఒక చిన్న చిరు ప్రయత్నం నేను చేస్తున్నాను. దయచేసి మిత్రులు నాకు సహకరించండి. అదేవిధంగా నా వీడియోలు మీరు చూసినట్లయితే తప్పనిసరిగా మీకు నచ్చితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ కూడా చేయండి. అదేవిధంగా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఏదో ఒక రూపంలో ఒక కామెంట్ పెట్టండి. ఎందుకంటే మీరు ఇలా లైక్ చేసి వీడియోలకి కామెంట్ పెడితే మరి యూట్యూబ్ వారు ఈ వీడియోలను వేరే వారికి కూడా పంపిస్తూ ఉంటారు. ఎంతోమంది మన మిత్రులకి ఈ వీడియోలు చాలా అవసరం ఉంటుంది. ఇదంతా కూడా ఉచితంగా ఇచ్చేటటువంటి విద్య, దీంట్లో ఎటువంటి వ్యాపారం లేదు. సో మిత్రులారా, దయచేసి ఈ వీడియోని అందరికి కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. నేను మీకు చెప్పినట్లు తప్పనిసరిగా ఈ ఫ్యాటీ లివర్తో బాధపడుతుండేవారు మనకి గ్రీన్ జ్యూస్ అంటే మనకి నైట్రిక్ ఆక్సైడ్ అనేది చాలా అవసరం ఉంటుంది. సో మనకి అందుబాటులో ఉంటే మనకి ఆకుకూరలు వాడండి. అదేవిధంగా గోధుమ గడ్డి కూడా పెంచుకొని ఆ గోధుమ గడ్డి కూడా తీసుకుంటే బాగుంటుంది. కానీ ఏది తీసుకున్నప్పటికి కూడా, గ్రీన్ జ్యూస్ ఏది తీసుకున్నప్పటికి కూడా 1 కేజీ శరీర బరువుకు 1 గ్రామ్ మాత్రమే తీసుకోవాలి, అధికంగా తీసుకోకూడదు. సో ఇవన్నీ కూడా మీరు సమీకరించుకోండి. గోధుమ గడ్డి ఎలా పెంచాలో అనే వీడియో కూడా నా దగ్గర ఉంది, ఆ వీడియో కూడా నేను పెడతాను, అది కూడా చూడండి. Thank you for watching. Next వీడియోలో మరో మంచి సబ్జెక్టుతో కలుద్దాం.